పొలాలకు నీళ్లు కావాలన్నా, ఇంటి అవసరాలకు నీరు కావాలన్నా బోర్లు తవ్వి మోటార్లు బిగించడం సర్వసాధారణం. అయితే బోరు వేసిన ప్రతి చోట ప్రతిసారి నీరు పడుతుందా అంటే చెప్పలేం. బోరు వేయగానే నీరు పడింది అంటే అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే రాను రాను భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయనే హెచ్చరికలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నీళ్లు పడటం కొంచెం కష్టమే. అయితే ఓ రైతు నీటి కోసం పదిసార్లు ప్రయత్నించినా ఫలించలేదు. అయినా ఎక్కడో మిగిలి ఉన్న చిన్న ఆశ అతన్ని మరోసారి ప్రయత్నించేలా చేసింది. ఎట్టకేలకు గంగమ్మ కరుణించింది. మోటారు వేయకుండానే సహజ సిద్ధంగా పాతాళ గంగమ్మ ఉబికి వస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలం వెంకటాపురం పంచాయతీ పాలేనివారిపల్లిలో రైతు గంగరాజు పొలంలో బోరుబావి ఎండిపోయింది. లక్షలు ఖర్చు పెట్టి పదిసార్లు బోర్లు వేయించాడు రైతు. చివరికి అప్పుల పాలైపోయాడు. అయినా అతనిలో ఆశ చావలేదు. చివరిగా మరోసారి ప్రయత్నిద్దామని పదకొండోసారి బోరు వేయించాడు. వెయ్యి అడుగుల్లో బోరు వేసిన నీళ్లు పడని ఈ రోజుల్లో బోరు వేయగానే పాతాళగంగ ఉప్పొంగింది. మోటారు ఆన్ చేయకుండానే నీళ్లు బోరుబావి నుంచి పొంగి పొర్లాయి. గంగరాజు తనకున్న నాలుగు ఎకరాల్లో సాగు చేసుకునేందుకు నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడేవాడు. చివరకు అప్పు చేసి బోరు వేయించాడు. ఒక్కసారిగా నీరు ఉబికి రావటంతో గంగరాజు ఆనందానికి అవధుల్లేవు. ఇన్నాళ్లకు గంగమ్మ కరుణించిందంటూ సంతోషం వ్యక్తం చేశాడు. ఆనందంతో గంగమ్మకు పూజలు చేశాడు. గంగరాజు కష్టం ఫలించి బోరుబావిలో నీళ్లు పడటంతో ఇతర రైతులు సైతం హర్షం వ్యక్తం చేశారు.
ఇంతకుముందు మేము పది బోర్లు వేసినాం. ఒక బోర్లో నీళ్ళు పడలేదు. ఇది పదకొండో బోరు. ఇందులో మోటార్ ఆన్ చేయకపోయినా కానీ రెండు ఇంచులు నీళ్ళు బయటకు వస్తున్నాయి. గంగమ్మ తల్లి దయ వల్ల బాగా మాకు నీళ్ళు వస్తున్నాయి. ఇబ్బంది అయితే లేదు. ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది. ఆర్థికంగా చాలా మేము దెబ్బతిన్నాం.